నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ప్రపంచంలో అతి నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్క్ ఈ మధ్య తన స్థాపించబోయేటువంటి కొత్త పార్టీ అమెరికన్ పార్టీని గురించి ప్రకటన చేశారు. ఆయన అది స్థాపించినట్లుగా ఈ ప్రకటన సారాంశం. అయితే ఎందుకు ఈ పార్టీని స్థాపిస్తున్నారు? అమెరికా మరియు తర్వాత యూరోప్ దేశాల్లో కేవలం రెండు పార్టీల సంస్కృతే ఉంది. మన భారతదేశంలాగా అనేక పార్టీలు అక్కడ రాజకీయాల్లో ఉండవు. ఒక రెండు పార్టీ, లెఫ్ట్ రైట్ అనేటువంటి రెండు పార్టీలు. అమెరికాలో కూడా డెమోక్రాట్లు మరియు రిపబ్లికన్స్. రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడైనటువంటి ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అయితే ఈ డొనాల్డ్ ట్రంప్ గారికి ఎన్నికల సమయంలో చాలా మొత్తాన్ని ఆయన ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ ప్రపంచ కుబేరుడు ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది. అందుకే ఆయన డోజ్ అనే పదవికి కూడా ట్రంప్ గారు ఎలాన్ మస్క్ ని నియమించారు. అయితే మరి ఏ కారణాలు ఏవైతే తెలియదు కానీ ట్రంప్ గారికి ఎలాన్ మస్క్ గారికి చాలా అభిప్రాయాల భేదాలు వచ్చి ఆయన ఆ పదవి నుండి కూడా తప్పుకొని ఈయన ఇప్పుడు ఇండిపెండెంట్ గానే ఉన్నారు. అనేక కామైనటువంటి కామెంట్స్ కూడా ట్రంప్ గారి మీద అయితే చేయడం జరిగింది. అయితే ట్రంప్ గారు మాత్రం తక్కువ తిన్నారా? అయితే ఆయన కూడా ఈయన అమెరికన్ పౌరుడు కాదని, తన స్వదేశానికి అంటే వెళ్ళిపోయి వ్యాపారం చేసుకోవచ్చని, ఆయన పుట్టుకతోటే ఆ అమెరికన్ కాదని, ఏ సమయంలోనైనా ఆయన డిపోర్టేషన్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా తీవ్రంగా ఆయన హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే ఈ ఎలాన్ మస్క్ గారి టెస్లా కార్లకి పన్ను మినహాయింపులు అధికంగా ఇవ్వడం జరుగుతుందని, ఆ పన్ను మినహాయింపులు తొలగిస్తే ఆయన తప్పనిసరిగా తన వ్యాపారాలు మూసుకోవలసిందేనని చెప్పి హెచ్చరించడం కూడా జరిగింది. అయితే ఎలాన్ మస్క్ ట్రంప్ గారు తీసుకొద్దాం అనుకున్నటువంటి బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ గురించి మాట్లాడుతూ, బిగ్ అయితే బ్యూటిఫుల్ కాదని, బ్యూటిఫుల్ అయితే it could not be big అని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. అయితే ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లు వల్ల అనేక మంది సాధారణ ప్రజలు తమ వైద్య సదుపాయాన్ని కోల్పోతారని, వారికి బీమా ఉండదు, అంచేత ఈ వైద్య సదుపాయం కోల్పోవాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ బిల్లు ఏమాత్రం ఆయనకి నచ్చనటువంటి విషయం. అయితే ట్రంప్ గారు తన పదవిలోకి వచ్చిన తర్వాత మొన్న జూలై 4 అమెరికన్ స్వాతంత్ర దినోత్సవం జరిగిన తేదీన ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చట్టసభల ఆమోదం కూడా పొంది ఇది చట్టంగా మారింది. అయితే ట్రంప్ గారు చెప్తున్న ప్రకారంగా ట్రిలియన్ కొద్ది డాలర్ల పన్ను మినహాయింపుతో పాటు 1.2 ట్రిలియన్ల డాలర్లు విలువైన మెడికెయిడ్ ఆహార కూపన్ల కోతకు ఈ బిల్లు ఉద్దేశించి ఇచ్చారని, దీంతో పాటు వలస సేవల విభాగానికి మరిన్ని నిధులను అందిస్తామని, కాంగ్రెస్ బడ్జెట్ అంచనాల ప్రకారంగా 10 ఏళ్లలో 3.3 ట్రిలియన్ ద్రవ్యలోటుని తీరుస్తుందని చెప్పి పేర్కొనడం జరిగింది. ఏది ఏమైతేనే ఇది అమెరికన్ సాధారణ ప్రజల పాలిట ఇది చాలా పెద్ద దెబ్బే అని చెప్పి చెప్పవచ్చు. ఏదైతే ఎలాన్ మస్క్ గారు భావించారో అది నిజంగా జరగబోతోంది. అయితే ఈ సందర్భంగా ఎలాన్ మస్క్ గారు స్థాపించబోయేటువంటి అమెరికన్ పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అసలు ఆయన పార్టీ పెట్టగలుగుతారా లేదా, ఇది ఏం చేత ముఖ్యమైనటువంటి ఈయన డబ్బు అయితే ఉంది. అమెరికాలో ఎలక్షన్లో నిలబడాలంటే 4 ప్రధానమైనటువంటి భాగాలుంటాయి. అందులో మొదటి ఒకటి డబ్బు, తర్వాత మీడియా సహకారం, తర్వాత ఓటర్ల యొక్క గుర్తింపు, ఇవన్నీ తెచ్చుకోవచ్చు. కానీ నాలుగవది చట్టం, అమెరికన్ చట్ట ప్రకారంగా ఎవరైతే అమెరికాలో పుట్టి పెరిగినటువంటి పౌరులకే అమెరికన్ ప్రెసిడెంట్గా పోటీ చేసుకునేటువంటి అర్హత ఉంది. వారి తల్లిదండ్రులు విదేశాల్లో ఉన్నా కూడా వారి కన్నబిడ్డకు కూడా అమెరికాలో ఈ ప్రెసిడెంట్గా పోటీ చేసేటువంటి అర్హత ఉంటుంది. కానీ ఎలాన్ మస్క్ వారి విషయంలో 3 విషయాలను కూడా ఆయన దాటగలుగుతారు. కానీ నాలుగో విషయమైనటువంటి అమెరికన్ తల్లిదండ్రులు, అమెరికా దేశ పౌరుడు ఒక ప్రశ్నార్థకమే. మరి రాబోయే రోజుల్లో ఏ మార్పులు వస్తాయో మనం గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.